నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సార్, ధనాకర్షణ అండి. ఎంత ఉన్నా లక్ష్మీదేవిని ఆకర్షించకపోతే, అంటే లక్ష్మీదేవిని ఆకర్షించాలన్నా కూడా మనం కొన్ని పరిహారాలు, లేకపోతే కొన్ని పద్ధతులు, లేకపోతే మనకి కొంత ఎంతో కొంత అదృష్టం ఉండాలి.
అవును,
సో లక్ష్మీదేవి లేదు అంటే, అసలు లక్ష్మీ ఆకర్షణ లేదు అంటే మన చేతిలో రూపాయి ఉండదు, అసలు జీవితం సాగించడమే చాలా కష్టం అని చెప్పాలి. సో అటువంటప్పుడు లక్ష్మీ ఆకర్షణకి మీరు చాలా రెమెడీస్ చెప్పారు, ఆల్రెడీ చాలా చెప్పారు, ఇంకా కొత్తవి ఏమన్నా కూడా చెప్తారేమో అన్న క్యూరియాసిటీతో, ఎందుకంటే లక్ష్మీదేవి అంతున్నా సరిపోవట్లేదండి, అందుకని ఇంకొంచెం పెంచుకుందామన్న ఆశతో ఇంకా కొత్తవి ఏమన్నా మీరు చెప్తారని. సో లక్ష్మీ ఆకర్షణకి ఎటువంటి పరిహారాలు పాటించాలి?
తప్పకుండా అమ్మ. ఇక్కడ రెమెడీస్ అనేటువంటివి చాలా ఉన్నవి. ఇంతకుముందు కానీ ప్రతి ఛానల్లో కానీ ప్రతి వీడియోలో కానీ నేను చెప్తూ ఉంటాను. ఎవరెవరి జాతకరీత్యా వారి నక్షత్రం కానీ, వారి యొక్క రాశి కానీ, వారి యొక్క లగ్నం కానీ, అది మనకు ఇక్కడ గురుపాలిత గ్రహాల లేదా శనిపాలిత గ్రహాల అని చెప్పుంటుంది. అది వాటిపై ఏ గ్రహాల దృష్టి ఉంది అనేటువంటిది తీసుకొని వచ్చేటువంటి ప్రతి కాల్స్ వారు కూడా వారికి ప్రజెంట్గా ఉండేటువంటి సిచ్యువేషన్ కానీ, నడుస్తున్నటువంటి టైం కానీ వారికి కళ్ళకు కట్టినట్టుగా కూడా చెప్పడం జరుగుతున్నది మనం. సో ఇక్కడ ఈ మీరు అడిగినటువంటి ధనానికి సంబంధించింది అంటే ఆల్రెడీ ఐశ్వర్య దీపము అనేటువంటిది మన ఆ యొక్క ఛానల్లోనే మనము ఈ ఐశ్వర్య దీపం లైవ్లో కూడా చేసి మరీ చూపెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి.
అవునండి.
సో మోస్ట్ పవర్ఫుల్ ఐశ్వర్య దీపం చేసి ముక్తి పొందినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు.
అవును.
మైత్రేయ ముహూర్తం ఒకటి మిరాకిల్ ఛానల్లో, మైత్రేయ ముహూర్తము, ఐశ్వర్య దీపం, ఇవి రెండు కూడా చాలా అద్భుతంగా వెళ్ళినవి, వెళుతూ ఉన్నవి కూడా.
ఐశ్వర్య దీపం. అవును.
అయితే మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ధనానికి సంబంధించింది అనేటువంటి సందర్భాలలో బుధవారం రోజు ఒక దీపారాధన, అద్భుతమైనటువంటి దీపారాధన. ఆ దీపారాధన అయిన తర్వాత దీపంలో కొంత తేనె కానీ లేదా పన్నీరు కానీ వేయడం వల్ల ఒక చుక్క ఎక్సలెంట్ రిజల్ట్ అనేటువంటిది ఉండబోతూ ఉంటుంది. ఇక్కడ ధనానికి సంబంధించింది మీరు అడుగుతున్నారు, బ్లాకేజెస్ కావచ్చును, వాటర్ ఏదైనా కూడా. ముఖ్యంగా జాతకంలో కొన్ని కొన్ని నష్టగ్రహాలకు సంబంధించి, దుష్టగ్రహాలకు సంబంధించినటువంటి మనకు ఈ యొక్క దశ అంతర్దశలు నడుస్తుండేటువంటి సందర్భంలో కొంత నెగిటివ్ వాతావరణం అనేటువంటిది మనకు ఉండబోతూ ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రెమెడీస్ అనేటువంటిది జాతకాలతో పని లేకుండా పవర్ఫుల్గా పని చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఒకసారి జాతక పరిశోధన చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలు బాగుంటే మంచి రిజల్ట్ ఉంటుంది మనం చేసేటువంటి రెమెడీస్ పైన. సో ఇక్కడ మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయం కానీ, ముఖ్యంగా దుర్గా అమ్మవారి దేవాలయం, ఎవరైతే దుర్గా అమ్మవారి దేవాలయం కానీ, ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం కానీ, లేదా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి దేవాలయం కానీ, ఇలాంటి ఉగ్రరూపకంగా ఉండేటువంటి దేవాలయాలలో మొట్టమొదలు జరిగేటువంటి పూజలో మీ గోత్రనామాలు ఉండాలి. ఆ పూజ జరిగే సమయానికి మీరు ఉండాలి అక్కడ. ప్రతిరోజు అమ్మవారికి ఒక తాంబూలాన్ని సమర్పించాలి. ప్రతిరోజు మొదటి అర్చన జరిగిన తర్వాత అక్కడ షోడశోపచార పూజ విధానం అనేటువంటిది ఉంటుంది ఎక్కడ దేవాలయంలో అయినా. ఈ షోడశోపచార పూజా విధానంలో చిట్ట చివరల మనకు నైవేద్యం ఉంటుంది. నైవేద్యం తర్వాత పూగీ పలైస కర్పూరైర్ నాగవలిత లలిత ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిష్ఠిత. తాంబూలం, ఇది తాంబూలం మనదై ఉండాలి. ఇక్కడ 2 తమలపాకులు, ఒక పోక వక్క, ఓ రూపాయి, కుదిరితే సోంపు పొట్లాలు, ఇది తాంబూలము, ఒక 2 అరటి పండ్లు, ఇది మిక్స్, ఇది ఇవన్నీ పట్టుకొని కూడా చక్కగా కూడా తాంబూలం అమ్మవారికి సమర్పించాలి.
ఓకే.
మొట్టమొదలు ఆ రోజు 5:30కు తీస్తారా గుడి, 6:30కు తీస్తారా, 7:30కు తీస్తారా, 8:30కు తీస్తారా, మనకు సంబంధం లేదు. ఆ గుడి ఎప్పుడైతే ఓపెనింగ్ అవుతుందో ఆ గుడి ఓపెనింగ్ కాగానే మొట్టమొదటి తాంబూలం మీద అయి ఉండాలి.
ఓకే.
సో ముందే వెళ్ళి గుడంతా క్లీన్ చేసేసి శుభ్రపరిచి అక్కడ అర్చనకు సంబంధించినటువంటి కొన్ని ఐటమ్స్ను అందజేస్తూ అక్కడ ఉండేటువంటి దీపారాధనలు కానీ, ఆ కుందులు కానీ, లేదా హారతి ఇచ్చే ప్లేట్ కానీ, ఆచమనం పాత్రలు కానీ అవన్నీ కుదిరితే క్లీన్ చేసేసి గురువుగారికి అప్పచెప్పేసి ఆ రోజు జరిగే కుంకుమార్చనలో మన గోత్రనామాలు చదివించుకొని కుంకుమార్చన 108 నామాలు అయిపోయిన తర్వాత చక్కగా కూడా అమ్మవారికి ధూపం చూపిస్తారు. ధూపం తర్వాత ఆ దీపము, దీపం తర్వాత నైవేద్యం, ఈ నైవేద్యం చూపించిన తర్వాత తాంబూలం, ఈ తాంబూలం మీరు సమర్పించాలి.
అవునండి.
ఇక ప్రతిరోజు ఆ విధంగా చేస్తే చాలా అంటే చాలా అదృష్టవంతులు అవుతారు మీరు. మీకు అసలు తిరుగు అనేటువంటిది ఉండదు. విజయవంతంగా మీరు ప్రతిరోజు కూడా విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. ఇక మరీ ముఖ్యంగా ఏమిటి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో అమ్మవారికి ఒక బిర్యానీ ఆకుపై 2 బిర్యానీ ఆకులు తీసుకొని ఒక ఆకుపై పసుపు, ఒక ఆకుపై కుంకుమను వేసి చక్కగా కూడా అమ్మవారికి సమర్పించినా కూడా విశేషమైనటువంటి మనకు రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది.
అంటే ఇది గుళ్ళో చేయాలండి, ఇంట్లో చేయాలా?
దేవాలయంలో చేసుకోవాలి, రెండు దేవాలయంలో, దేవాలయం లేని పక్షంలో ఇంట్లో చేసుకోవాలి.
ఇది కూడా దేవాలయం. ఓకే.
దీంతో పాటుగా అమ్మవారికి కుదిరితే కోవెలలో కానీ, అంటే దేవాలయంలో కానీ, లేదా ఇంట్లో అయినా కూడా కొబ్బరి బోండాన్ని నివేదన చేయాలి. కొబ్బరి బోండాన్ని చక్కగా కూడా కొట్టేసి నివేదన చేయండి.
బాగుండవు.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. జాతకరీత్యా ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ అమ్మవారికి మీరు ఇచ్చేటువంటి మొట్టమొదటి తాంబూలం అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది మీరు గమనించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక మనము ప్రతి మంగళవారం లేదా శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చనలు జరిపిస్తూ ఉండాలి. దుర్గా అమ్మవారు మోస్ట్ పవర్ఫుల్. రాహుకాలం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి అదే దేవాలయంలో రాహుకాలం సమయంలో.
రాహుకాలంలో.
మంగళవారాలు మనకు మధ్యాహ్నం అలా ఉంటుంది, ఆదివారాలు ప్రదోషకాలంలో ఉంటుంది, శుక్రవారాలు మనకు 10:40, 10:30 నుండి 11:30, 12 ఆ ప్రాంతానికి అట్లా ఉంటుంది.
అవునండి.
సో ఈ సమయాలలో నిమ్మకాయతో దీపారాధన చేసి ఖచ్చితంగా అమ్మవారికి మంచి గుగ్గిలము సాంబ్రాణి పొగను సమర్పిస్తూ మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి అదృష్టం మీ సొంతము అని చెప్పడం జరుగుతుంది.
రైట్ అండి. లక్ష్మీదేవిని ఆకర్షించడం అంటే లక్ష్మీ అమ్మవారిని ఆకర్షించడం, అలాగే లక్ష్మీదేవి వచ్చినప్పుడు మనం చేతిలో పట్టుకోవడం అంటే నిలబెట్టుకోవడం, ఆ లక్ష్మిని, వచ్చిన లక్ష్మిని నిలబెట్టుకోవడం గురించి చాలా చక్కని పరిహారాలు వివరించారండి.
నిలబెట్టుకోవడం.
ధన్యవాదాలండి.
మహాదేవ.